శ్రీ గురుభ్యో నమః. సనాతన ధర్మాన్ని రక్షిద్దాం, సచ్చిదానందుని సేవకులమౌదాం. శ్రీ గురుభ్యో నమః.
దైవమును చేరుకోవాలంటే భక్తి గొప్పదా, మంత్రసాధన గొప్పదా అనే విషయమును తేల్చుట చాలా కష్టతరమైన పరమార్థము. మానవ జీవితం అరుదైన అద్భుతం. అందున దైవం నిర్దేశించిన మార్గములు మన నేత్రములకు అందనివి, మన మనస్సుతో మాత్రమే తెలుసుకోదగినది. ఈ సత్యమైన మార్గము సన్మార్గము. వేషభాషలను నమ్మే రోజులు కావివి. విశ్వాసమును ఆ పరమాత్మపై ఉంచి నమ్మి ముందుకు సాగిన నాడు పంచభూతాత్మకుడైన ఆ ప్రభువు ప్రతి అణువు ఆవరించి మనకు మార్గము చూపుటకు, సత్యమును బోధించుటకు, సమస్తమును తెలుపుటకు మార్గమును ఉపదేశించెను. ఉదాహరణకు మన పురాణాలలోని ఒక గాథను మీకు వివరిస్తాను. తస్మాత్ జాగ్రత్త. ప్రతి పదమును గమనించి అందున మీరు తెలుసుకోదగ్గ విషయమును పరిశీలించి ఆచరణలో ఉంచమని నా ప్రార్థన. త్రికాలజ్ఞాని, కలియుగ యుగ పురుషుడు అహోరాత్రులు తనలో తాను రమించి రక్త మాంసములు నిండిన శరీరమును త్యజించి శాశ్వతమైన సత్యమును తెలుసుకున్నటువంటి సద్గురువు శ్రీ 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 Ramana Maharshi వారు. ఆ మహనీయునికి నా చేతులు జోడించి వారి పాదాలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. వారి ఆశ్రమములో ఎందరో శిష్యులు, ఎన్నో ప్రశ్నలు, ఎన్నెన్నో అనుభవాలు, మరెన్నో ఆనందాలు మయమరచి ధ్యానించు భక్తులు. ఒకానొకనాడు గురుదేవుని సన్నిధిలో ఒక భక్తునికి మనస్సున సందేహమును అడగవలనన్న కోరిక కలిగి గురుదేవుల వద్దకు వెళ్ళి ఆ సందేహమును వివరించినాడు. అది ఏమనగా, స్వామీ, నేను ప్రతి నిత్యము బ్రహ్మముహూర్తమున లేచి కాలకృత్యాలు తీర్చుకొని నా పూజా మందిరమున పూలతో అలంకరించి ధూప దీప నైవేద్యాలను సమర్పించి స్తోత్ర అష్టోత్తరములతో వేడుకొని ఆనందించినాను. కానీ భగవంతుణ్ణి చూడాలన్న కోరిక నా మనస్సులో ప్రేరణ కలిగినది. ఆ మార్గమును నాకు బోధించమని మీ సన్నిధికి చేరినాను అని ఆ భక్తుడు గురుదేవుల వద్ద నమస్కరిస్తూ నిలబడి ఉండిపోయినాడు. గురుదేవులు చిరునవ్వు నవ్వి మరలా ధ్యానములో కూర్చుండిపోయినారు. ఎంతకీ సమాధానం చెప్పలేదు. ఆ భక్తుడు ఆర్తితో గురుదేవుల వంక చూస్తూ ఉండగా మరొక భక్తుడు గురుదేవులను తన మనస్సులోని ప్రేరణ చెప్పుటకు ముందుకు వచ్చి గురుదేవులకు ప్రణామాలు గావించి తన మనస్సులోని కోరికను మన్నించి మార్గము చూపించమని వేడుకుంటూ తన కోర్కెను ఈ విధంగా విన్నవించుకున్నాడు. నేను ఒక గురుదేవుని వద్ద మంత్రోపదేశమును పొందినాను. నా గురుదేవులు నాకు బోధించిన విధముగా నేను అనుసరించి ఆ ఉపాసనను ప్రారంభించినాను. కొన్ని రోజులు గడిచిన తరువాత నేను ఆరాధించు స్వరూపము గోచరించినది. ఎంతో తన్మయత్వం పొందినాను. కానీ నాలో ఎన్నో ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. వాటికి సమాధానం నాకు తెలియదు, నా మనస్సుకు తెలియదు. ప్రతి ప్రశ్నకు సమాధానము తెలుసుకొనుటకు నేను ప్రయత్నిస్తున్నాను. కానీ ఎలా ముందుకు సాగాలో, ఏ విధమైన మార్గమును అనుసరించాలో, ఏ ఉపాసనలు నేను ఆరాధించాలో ఈ దీనుడిపై దయ ఉంచి దారి చూపించమని వేడుకుంటున్నాను. అప్పుడు గురుదేవులు చిరునవ్వుతో వారిద్దరినీ దగ్గరకు పిలిచి, వీరి ఇరువురి ప్రశ్న భక్తి గొప్పదా ఉపాసన గొప్పదా అని మీ ప్రశ్న. సూటిగా చెబుతాను, మనస్సు నిలిపి నేను చెప్పు విషయమును జాగ్రత్తగా గమనించు. ఎన్నో జీవరాశులున్న ఈ భూమిపైన ప్రతి విషయమును తెలుసుకొనుటకు ఒక మానవునకు మాత్రమే అవకాశం ఉన్నది. మనము ఎంచుకొను మార్గము సత్యమైనప్పుడు సమస్త విశ్వము నిండి నిబిడీకృతమై ఉన్నటువంటి ఈ పరమాత్మ ప్రతి ఒక్క ప్రశ్నకు నీ మనస్సుకు సమాధానం చేరవేస్తాడు. సత్యమైన మార్గమనగా వేదములు మన పూర్వీకులు మనకు బోధించిన సత్యము. ఆ సర్వేశ్వరుడు ప్రతి ఒక్క ప్రాణిలో ఉంటాడు.
పరమ ఉన్నతమైన స్వరూపమును, శక్తిని మనము దర్శించాలంటే మనము ప్రతి జీవిలోనూ ప్రతి ప్రాణిలోనూ ఆ పరమాత్మ స్వరూపమును దర్శించగలగడం. అప్పుడు సత్యం మనకు బోధపడుతుంది. మన మనస్సును శరీరమును ఒక్కతాటిపై ఉంచి నీ మనస్సును గెలిచిన నాడు, పంచేంద్రియాలను నీవు పరిపాలించిన నాడు, పరోపకారము కోరిన నాడు నీలో నీవు పరవశించి ఆ పరమాత్మ స్వరూపమును దర్శించెదవు. ప్రకృతితో నీవు విలీనమై పంచభూతాల సహకారముతో విశ్వమంతా నిండి ఉద్ధరింపబడతావు. శ్రీ గురుభ్యో నమః.